ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? బాగున్నారా? ఈ కాంద్రవలస ఊర్లో ఎక్కువగా చెరుకు పండిస్తారండి. సుమారు ఇంచుమించు ఒక ఇరవై ఎకరాలు ఉంటుంది. ఫ్లాట్ మొత్తం వేస్తారు. ఈ చెరుకు ఊడ్చుకునే విధానం ఎలా అంటే, ఒక మూరడ కర్రలు ఇరుచుకొని వేసుకోవాలండి. వేసుకున్న తర్వాత ఏంటంటే ఇది మూడు నెలల వరకు పెరుగుతుందండి. ఎరువులు కూడా వేసుకోవాలి. ఎరువులు వేసుకొని తర్వాత ఏంటంటే చెరుకుని పెరిగిన తర్వాత కట్టల కింద కట్టుకుంటారండి. కట్టల కింద కట్టుకొని ఏం చేస్తారంటే కోసేటప్పుడు కోస్తారండి. కోసిన తర్వాత ఏంటంటే ఈ చెరుకు దేనికి ఉపయోగిస్తారంటే ఇప్పుడు మనకి చక్కెర, బెల్లం తయారు చేసుకుంటారండి. ఈ చక్కెర బెల్లం చేసుకునే విధానం ఏంటంటే ఫస్ట్ ఇచ్చేస్తారండి. కట్ చేసిన తర్వాత తిన్నగా మిల్లుకి తీసుకెళ్తారండి. మిల్లుకి తీసుకెళ్ళి అక్కడ ఏంటంటే మిల్లులో వేసుకుంటారండి. మిల్లులో అక్కడ పాత్రలో వేసుకుంటారండి. ఆ పాత్ర చీని కావాలంటే చీని, బెల్లం కావాలంటే బెల్లం తయారు చేస్తుందండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి వీడియోస్ కావాలంటే ఫార్మర్ బాయ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.